ఏలూరులో కేంద్ర, రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం బీసీల పక్షపాతి అని, బీసీల అభ్యున్నతికి కట్టుబడి ఎన్నో అభివృద్ధి, సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. చట్ట సభల్లో బీసీలకు కేటాయించిన ముప్పై మూడు శాతం రిజర్వేషన్లో బీసీ మహిళలకి యాభై శాతం సబ్ కోటా కేటాయించాలనే విజ్ఞప్తిని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని ఎంపీ తెలిపారు. బీసీ మహిళల రిజర్వేషన్ సబ్ కోటాకు రాజ్యాంగబద్దంగా రక్షణ కల్పించేలా తన వంతు సహకారం అందిస్తానని బీసీ సంక్షేమ సంఘం నాయకులకు ఎంపీ హామీ ఇచ్చారు. పార్లమెంట్ సమావేశాల్లో బీసీ మహిళలకి సబ్ కోటా రిజర్వేషన్ అంశాన్ని ప్రస్తావిస్తానని, జాప్యం లేకుండా చేయకుండా సబ్ కోటా బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని గట్టిగా తన గళం వినిపిస్తానని ఎంపీ తెలిపారు.
రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంట్ చట్టసభలలో రావాలనేది అది జరుగుతుంది. ఇవాళ బీసీలకి కూడా మహిళలకి యాభై పర్సెంట్, ముప్పై మూడు పర్సెంట్లో యాభై పర్సెంట్ బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్ ఉండాలి అనేది మా కోరిక. మా సపోర్ట్ కూడా చేయాలి. వాళ్ళందరూ కూడా బీసీలు అందరం కూడా కంపల్సరీ చట్టసభల్లో బీసీలు ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉండాలనేది మా అందరి కోరిక. అదే రకంగా మేము కూడా పార్లమెంట్లో, అలాగే ప్రైమ్ మినిస్టర్ గారి నోటీస్కి, అలాగే ఎన్డీఏ కూటమిలో మేమందరం కూడా ఈ ఈ సపోర్టింగ్ బీసీలకి సంబంధించి ఉమెన్కి థర్టీ త్రీ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలు ఉమెన్ రిజర్వేషన్ కల్పించాలని మేము కూడా కోరుతామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ మీరు ఇవాళ చూస్తే ఎన్డీఏ కూటమిలో బీసీలకి పెద్దపీట వేశారు. దాంట్లో మహిళలకు కూడా బీసీలకి చాలామందికి సీట్లు ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఇవాళ బీసీల్లో ఉమెన్స్ కూడా పైకి రావాల్సిన అవసరం ఉంది. చట్టసభల్లో బీసీలలో కూడా పైకి రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు చూస్తే నిన్ననే ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే కండక్ట్ చేసుకున్నాము. దాంట్లో అందరూ కూడా మహిళలు అందరూ కూడా ఎప్పుడు రాణించేది ఎవరైనా ఉన్నారంటే మహిళలు బాగా రాణిస్తున్నారు. వాళ్ళకు కూడా మనం అవకాశం ఇచ్చి వాళ్ళని కూడా ముందు తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎవరైనా కానీ ఒక ఫ్యామిలీలో ఒకరు సక్సెస్ఫుల్ అవ్వాలంటే దాని వెనకాల మహిళ కంపల్సరీ ఉంటున్నారు. ఒక మహిళ ఉంటేనే మన దేశం కూడా మహిళలు థర్టీ త్రీ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలు కూడా కనిపించడం వల్ల మహిళలు బీసీలలో కూడా ఇంట్లలో కూడా ఒక మంచి ఫ్యూచర్ బాగుంటుంది బీసీలకు అనేది మా అందరి కోరిక. అదే రకంగా నేను కూడా కంపల్సరీ దీని గురించి ఢిల్లీలో కూడా మాట్లాడతాను, మా మాదే మా సీఎం గారితో కూడా మాట్లాడతామని మీ అందరికీ తెలుపుతున్నాను.